తెలంగాణ పంచాయతీరాజు పంచాయతీ రాజు చట్టం చేత రెండు వేల పద్దెనిమిది మూడు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది

భయము నిజాయితీతో నిజాయితీకు నిర్వహిస్తాయని నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను ఆసనం ఏర్పాటు చేయబడిన ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగ భారత రాజ్యాంగానికి భారత రాజ్యాంగానికి నిజమైన నిజమైన విజేయత విజేత కలిగి కలిగి ఉంటానని ఉంటానని భారతదేశ భారతదేశ సార్వభౌమత్వం సార్వభౌమత్వం మరియు మరియు ఏకత్వాన్ని ఎక్కువ కానీ కాపాడుతానని కాపాడుతానని తెలంగాణ తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం పంచాయతీ రాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది మరియు మరియు దాని కింద దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నియమాం నా విధులు నా విధులు మరియు మరియు బాధ్యత భారత గాని నిజమైన నిజమైన విధేయత కలిగి ఉంటానని నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ భారతదేశ సార్వభౌమత్వం మరియు మరియు ఏకత్వాన్ని కాపాడుతానని ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది మరియు మరియు దాని కింద రూపొందించిన దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నియమా ప్రకారం నా మరియు మరియు బాధ్యతలను బాధ్యతలను భయము భయము పక్షపాతము లేకుండా పక్షపాతము లేకుండా ఇష్టతో ఇష్టంతో మరియు మరియు నిజాయితీతో నిజాయితీతో నిర్వహిస్తానని నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను

పాడుతానని పాడుతానని తెలంగాణ తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం సభ్యుడిగా సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసన ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి ఏమైనా విధి విధేయత కలిగి ఉండాలని ఉండాలని భారతదేశ సర్వభూమ్యకు మరియు ఏకత ఏకజ్ఞానికి కాపాడుతామని తెలంగాణ పంచే తెలంగాణ తెలంగాణ పంచాయతీరాజ్ అజియాసి రాజ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది మరియు మరియు దాని కింద దాని కింద రూపొందించిన రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు నా విధులు బాధ్యతలు బాధ్యతలు భయము భయము పక్షపాతం లేకుండా పక్షపాతం లేకుండా నిష్ఠతో నిష్ఠతో మరియు మరియు నిజాయితీతో నిజాయితీతో నిర్వహిస్తానని నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను సర్పంచ్కి డిఫ్యూ సర్పంచ్ కానీ వార్డు నెంబర్లకు గ్రామ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు ఇప్పటి నుంచి మా గ్రామ అభివృద్ధి కోసము అందరూ కలిసి కలిసిమెలిచి ఉండి సహకరిస్తాము అన్నీ వార్డు వైజ్గా మాట్లాడుకొని విలేజ్లో మొత్తం ఏ పని లేకుండా ఆ పని చేయించుకోవాలని వా అన్ని డ్యారేజ్ కానీ సీసీ రోడ్లు కానీ మట్టి రోడ్లైతే మట్టి పోయడం కానీ మెయిన్ రోడ్డు కానీ సర్పంచ్ ఎప్పుడు ఉండి ఐకమ్మత ఉండి అందరం కలిసి పనులు చేస్తాము మా ఎవరు ఉబ్బరికంటే గ్రామ పంచాయతీ ఆదర్శ గ్రామంలో దిద్ది తీరుస్తాము ఐదేళ్ళు మా ఉపన్యాసం ఎలక్షన్ అన్నప్పుడు ఇద్దరం పోటీలో ఉంటాం ఇంకొకరు పోటీలో ఉంటాం ఎవరో ఒకరో గెలుస్తారు మరి అవన్నీ రాజకీయాలు ఇప్పటి వరకు రాజకీయాలు ఇప్పటి నుంచి అభివృద్ధి ఇందని కలిపి మొత్తం క్యాండిడేట్ కూడా మా తమ్ముడే మరి రోజు కూడా నేను ఈరోజు ఆహ్వానాన్ని కూడా పిలిపించిన ఈ ప్రమాణ స్వీకారాన్ని కూడా నా ఆహ్వానం మేరకు వచ్చాడు వచ్చి అందరం కలిసి పనిచేస్తున్నాం అన్న ఎలక్షన్ అయిపోయింది ఎవరో నువ్వు గెలిచిన అందరం కలిసి పనిచేస్తున్నామని చెప్పేసి కూడా ఈరోజు అందరం కూడా మాట్లాడడం జరిగింది అతను కూడా అందరం కలిసి రాజకీయాలు కక్షతా రాజకీయాలు ఏమి ఉండవు రాజకీయాలు ఎప్పుడంటే ఎలక్షన్ కానప్పుడు రాజకీయాలు ఎలక్షన్ అయిపోయినాక అందరూ కలిసి పనిచేసుకోవాలి అభివృద్ధికి చేయాలి ఊరు అభివృద్ధికి పడాలి అతనైనా నేనైనా ఎవరైనా మనల్ని అభివృద్ధి కోసమే ఎన్నుకుంటారు కాబట్టి అభివృద్ధి నిజంగా వెళ్తాం అతను కూడా కలిపి ముంగళకి తీసుకెళ్ళి అభివృద్ధిలో భాగస్వామ్యం ఎత్తారని చెప్పేసి ఆశిస్తున్నాం